శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Thiruppaavai paasuramu రెండు.
வையத்து வாழ்வீகாள் நாமும் நம் பாவைக்கு செய்யும் கிரீசைகள் கேளிரோ பார்க்கடலுள் பைய துயின்ற பரமனடி பாடி நெய்யுண்ணோ பாலுண்ணோ நாட்காலே நீராடி மையிட்டு எழுவோம் மலரிட்டு நாம் முடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையும் அந்தனையும் கை காட்டி உய்யுமார் எண்ணி உகந்தேரொரெம்பவாய்.
భావం: భూలోకంలోని గోకులంలో పుట్టిన భాగ్యవంతులారా, మనం చేయబోయే వ్రతానికి ముఖ్యంగా ఆచరించవలసిన కృత్యములు వినుడు. శ్రీమన్నారాయణి పాదారవిందలకు కీర్తిద్దాం. అతనితో కలిగిన విశ్లేష సమయాన ఇతరములైన ఎట్టి విషయాలను తలవకుండా ఉండాలి. పాలను త్రాగము, కన్నుల కాటుక నుంచము, నేతిని భుజించము, సిగలో పూలను దాల్చము. అనగా శాస్త్ర విరుద్ధములైన ఎట్టి పనులను చేయము, ఒకరిపై ఒకరి చాడీలను చెప్పము, సత్పాత్ర దానము చేయము, సన్యాసులకును బ్రహ్మచారులకు సత్పత్ర దానము చేతుము. ఇంకను ఉజ్జీవించు మార్గములేవైనా ఉన్నా వానినెరిగి సంతోషముతో ఆచరింతుము. ఇట్లు ఈ ధనుర్మాస కాలమంతయు కొనసాగింతుము. ఇదియే మన వ్రతము.